ఎరువులు అక్రమంగా ఎవరికీ సరఫరా జరగకుండా చూడాలన్నారు సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి. ఎరువుల సరఫరా వివరాలు గ్రామాల వారీగా రిజిస్టర్లో నమోదు చేయాలన్నారు. స్టాక్ వివరాలు సక్రమంగా నమోదయ్యేలా పర్యవేక్షించాలని జిల్లా వ్యవసాయాధికారులను కలెక్టర్ ఆదేశించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మికంగా పర్యటించారు. మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి రోగులకు అందుతున్న వైద్యాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అటెండెన్స్ రిజిస్టర్ వెరిఫై చేస్తూ అనుమతి లేనిదే సెలవు మంజూరు చేయవద్దని, వైద్య సిబ్బంది ప్రతి ఒక్కరూ డిప్యుటేషన్, ఇతరత్ర విధుల్లో ఉన్న లెటర్ రిజిస్టర్లో పెట్టాలని తెలిపారు. మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించి కలెక్టర్ పేమెంట్కు ఎలాంటి ప్రాబ్లం ఉండదని, త్వరగా ఇండ్ల నిర్మాణం పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ప్రగతిపై ఎంపీడీఓతో సమీక్షించారు. ఆ తర్వాత తహసీల్దార్ కార్యాలయంలో భూభారతి రెవెన్యూ సదస్సుల ద్వారా స్వీకరించిన దరఖాస్తుల డిస్పోజల్ ప్రగతిని కలెక్టర్ పరిశీలించారు. అన్ని కేటగిరీలలో స్వీకరించిన దరఖాస్తుల పరిష్కారంపై రెవెన్యూ అధికారులు ప్రధానంగా దృష్టి పెట్టాలని ఆదేశించారు. చిన్నకోడూరు పోస్టాఫీస్ను సందర్శించిన జిల్లా కలెక్టర్ ముఖ గుర్తింపు పద్ధతి ద్వారా అందజేస్తున్న పింఛన్ ప్రక్రియను పరిశీలించారు. పింఛన్ వస్తుందా లేదా అని పింఛన్దారులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం 2ను సందర్శించి ఎరువుల సరఫరా రిజిస్టర్ను పరిశీలించారు. కలెక్టర్ వెంట సంబంధిత అధికారులు ఉన్నారు.